రండి.
ఏయ్, మర్యాదగా దాన్ని వదిలేయ్, లేదా నీ ప్రాణాలు పోతాయి.
అంత మగాళ్ళురా మీరు? మీకు దమ్ముంటే ఈ గీత దాటి మా ఊరి ఆడపడుచు మీద చెయ్యి వెయ్యండి, అప్పుడు తెలుస్తుంది భీముడంటే ఏమిటో. ఒక్క తన్నికే కింద పడ్డారా మీరు? ఈ గీత దాటి మీరు రాలేరు గాని నేనే వస్తాను, చూసుకుందాం.
అన్నా, తప్పైపోయిందన్నా, తప్పైపోయిందన్నా, మమ్మల్ని వదిలేనా, మమ్మల్ని వదిలేనా.
పిలవరా మీ వాళ్ళని.
రేయ్, వచ్చేయండి రా, వచ్చేయండి రా, వచ్చేయండి, వచ్చేయండి రా, వచ్చేయండి రా.
అన్నా దండమన్నా, ఏమనుకోవద్దన్నా, మనం కొట్టుకున్నాం. ఇంకెప్పుడైనా ఏ ఊరెళ్ళినా మన ఆడపడుచులు మాత్రం ఏమనొద్దే.
అనవనా?
Thanks అన్నా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అమ్మాయి గారు, అదేంటి అమ్మాయి గారు మీరు నాకు దండం పెడతారు? మన ఊరు అమ్మాయి మీరు, ఈ ఊరోని నేను. మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత అమ్మాయి గారు. ఆ బాధ్యత. రండి అమ్మాయి గారు, మిమ్మల్ని ఇంటి దగ్గర దగ్గర పెడతా. Thanks.
ఇందా.
వద్దమ్మాయి గారు. అమ్మగారు, అయినా నేనేం చేశానని ఇవన్నీ నాకెందుకు?
నాకెందుకని అందరిలా నువ్వు ఊరుకోలేదుగా అక్కడ.
నువ్వే లేకపోతే నా బంగారు తల్లి ఏమై ఉండేదో. మా తృప్తి కోసం తీసుకో Bheemudu.
అమ్మగారు, మన అమ్మాయి గారు ఎవరు? మన ఊరు ఆడకూతురు. అమ్మాయి గారిని కాపాడటం అంటే మన ఊరు పరువు కాపాడటమేనమ్మా. అమ్మా, ఇందులో నేను చేసిందేముందమ్మా?
అలా అనడం నీ మంచితనం Bheemudu. నీలో గొప్ప మనసుంది, తీసుకో.
Thanks అండి, thanks.
దండాలండి రాఘవయ్య గారు.
ఎరా Bheemudu, ఏమన్నా పని మీద వచ్చావా?
ఆయ్. అమ్మాయి గారు రమ్మంటే వచ్చానండి.
అవును నాన్నగారు, నేనే పిలిచాను.
ఆయ్,
Bheemudu మన అమ్మాయిని ప్రాణాలకి తెగించి కాపాడాడు కదండి.
ఓహో అదా, దాంట్లో ఈడు ప్రాణాలకు తెగించిందేముంది నా బొంద. మన అమ్మాయి అని తెలియక ఏవో పిచ్చాశాలు అయిపోయారు. రాయుడు గారి మేనగోడలు ఈ రాఘవయ్య గారి అమ్మాయి అని తెలిసిన తర్వాత నా ఏళ్ళకి చెమటలు బట్టి అదే పారిపోయారు. కాకపోతే ఆ విషయం వీడు వాళ్లతో ధైర్యంగా చెప్పాడు అంతే.
అదేం కాదు, అక్కడేం జరిగిందో Bheemudu ఏం చేశాడో నాకు తెలుసు, మీకేం తెలుసు? నువ్వు తిను Bheemudu.
ఇక్కడెందుకు, ఇంటికెళ్ళి తింటాళ్లే. ఇంకో నాలుగేయండి.
వస్తానండి అమ్మాయి గారు, వస్తానండి అమ్మగారు.
Bheemudu స్వీట్స్.
అమ్మాయి గారు, మీరు పెట్టింది చాలమ్మా, కడుపు నిండిపోయింది. కడుపు నిండిపోయిందమ్మా. బాబు రాఘవయ్య గారు, మీరు చాలా గొప్పరండి. మాకు మాకు బాగా పెట్టారు. Thanks అండి, thanks. గొప్పోళ్ళు.
ఏమయ్యా, అమ్మాయి గారు వస్తున్నారు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు వచ్చేసారు. Bheemudu అమ్మాయి.
ఆగండి బావా, ఆగండి. ఏంటా కంగారు? మన అమ్మాయి గారు. ఏంటి అమ్మాయి గారు ఎలా వచ్చారు?
ఏ రాకూడదా?
రాకూడదని కాదు, కానీ చెప్పా పెట్టకుండా.
లోపలికి రమ్మనన్నా పిలవరా, బయట నించోబెట్టి మాట్లాడతారా?
రండి అమ్మాయి గారు. బావా రండి. అమ్మాయి గారు సారీ, మీ పెద్దింటోళ్ళు మా గుడిసెలోకి రావాలంటే కాస్త తలదించుకుని రావాలా? వంగండి, రండి
అలాగే
ఆగండి ఆగండి,
కూర్చోండి అమ్మాయి గారు.
కూకోండమ్మా,
కూర్చో Bheemudu.
పర్లేదండి.
పర్వాలేదు కూర్చో.
కూకో తమ్ముడు.
అమ్మాయి గారు, మా అక్క, మా బావ, రండి కూర్చోండి.
నమస్కారం. నమస్కారం
ఇవన్నీ ఎందుకండి అమ్మాయి గారు?
Bheemudu, నీకు తీపి లడ్డు పెడదామని ఇంటికి పిలిచి చేదు విషం పెట్టాను. అందుకే నా చేత్తో తీపి తినిపిద్దామని మీ ఇంటికొచ్చాను.
Thanks అండి. తినక్క, తిను బావా. ఏ మేనల్లో మేనకోళ్ళలో రండి రండి, అమ్మాయి గారు కార్డులు ఇచ్చారు, రండి. జున్నా అమ్మాయి గారు.
బాగుంది అమ్మాయి గారు, చాలా బాగుందక్క.
ఎవరు పెట్టారు ఈ గోరింటాకు?
మా మావయ్య.
Bheemudu, నాకు కూడా ఇలా గోరింటాకు పెట్టవా?
పెడతానమ్మాయి గారు. ఏ గౌరీ, నీకు పెట్టిన గోరింట ఇంకా మిగిలిందిగా, అది పట్ల వెళ్ళు.
ఓ అలాగే మావయ్య.
మీరింటికి వెళ్ళేసరికి మీ చేయి చూడండి, దొండ పండులో పండుద్దంటే.
Thanks Bheemudu. మా ఇంటి దగ్గర జరిగిన దానికి తలదించుకున్నాను, కానీ ఇప్పుడు తలెత్తుకుని వెళ్తున్నాను.
Thanks.
వస్తాను.
ఆ బాబు ఆపరా,
ఇదేంది బాబు కళ్ళు దుకాణం ఆపారు?
చిన్న సంపెంగ్ ఉంది లేరా.
ఆ?
మీరు ఇళ్ళకెళ్ళండ్రా తాగుబోతెదవల్లారా. మీరు రండి.
కస్టమర్స్ అంతా పంపించేశావే,
కస్టమర్స్ ఉంటే మనకు అడ్డు కదా, అందుకే పంపించేశాను.
అది ఒకందుకు మంచిదేలే, నాకు కొంచెం ధైర్యంగా ఉంటది. అయ్య బాబాయ్,
మంచం వేశాను, ఈ మాత్రానికే భయపడతారే?
ఉన్నది ఇద్దరమేగా, అందుకు కొంచెం భయం వేసింది.
చి చిలిపి కూకోండి. అబ్బా మిమ్మల్నే. మగతాడి కళ్ళు మొనగాడి కళ్ళుంది, ఒక గ్లాస్ వేస్తారా?
ఎక్కడైనా మగవాళ్ళు కళ్ళు తాగుతారా? నీ చేత్తో ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి పెడతాను.
అచ్చం రాత్రి కల్లో కూడా ఇట్టాగే అన్నారు.
అన్నానా?
ఆ మంచినీళ్ళెత్తున నా సెయ్యి పట్టుకుని ఒక్కలాగు లాగారు.
లాగానా?
లాగలేదా?
ఆ లాగాను లాగాను.
మరి లాగరే.
తర్వాత ఏం చేశానో చెప్పవా?
అబ్బా నాకు సిగ్గేస్తుంది బాబు, నువ్వు అసలే మామూలు మనిషివి కాదు.
అవునవును, నేను మామూలు మనిషిని కాదు, బాగా గుర్తు చేశావు. తర్వాత ఏం చేశానో చెప్పవా?
నా సెయ్యి అట్టుకుని ముద్దెట్టుకోవడానికి ముద్దాకా తీసుకెళ్లారు.
పట్టుకుని తీసుకెళ్ళి
నా సిటికినేలు చూసి లచ్చి నీ సిటికినేలు బోసిగా ఉందని మీ సిటికినేలు ఉంగరం తీసి నా సిటికినేలుకు తొడిగారు.
చూసి, తీసి తొడిగానా?
మరదే తొడగలేదా?
తొడిగాను తొడిగాను.
తర్వాత సూపిడేలు చిన్నబోయింది లచ్చి అని
చూపుడు వేలుకు తొడిగాను,
ఆ పక్క ఈ పక్క నిండుగా ఉందే, మధ్య నెల్తిపోయిందంటూ
రెండు వేలకు తొడిగాను కదా. ఉంగరాలు తొడిగి ఊరుకున్నానా? ఇంకేమన్నా చేశానా?
నాకు సిగ్గేస్తుంది. ఇంకా శానా శానా చేసావు బాబు.
ఏం చేశాను?
నా చెయ్యి అట్టుకుని ఇలా ఊపుతూ నా ఎడం చెయ్యి చూసి, లచ్చి నీకు లెఫ్ట్కి రైట్కి తేడా లేవు, అన్నీ సమానమే.
చూసి
కుడి చేసిన పుణ్యమేంటి, ఎడం చేసిన పాపమేంటి అని ఈ నాలుగేళ్లకి ఉంగరాలు తొడిగారు.
తొడిగాను తొడిగాను.
లచ్చి నీ మెడ బోసిపోయింది అని మీ మెళ్ళో నగలన్నీ తీసి నా మెళ్ళో వేశారు.
ఆ
లచ్చి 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 లచ్చి.
లచ్చి లచ్చి లచ్చి.
అప్పుడే
ఏయ్, ఏంటి అక్కడ జరుగుతుంది?
అప్పుడు
మా ఆయన వచ్చాడు.
మీ ఆయన
వాడు చూస్తే నరికి పోగులాడతాడు. పారిపో పారిపో.
ఎటు ఇటా ఎటు ఇటా ఎటు.
వచ్చే వచ్చే లగెత్తుకొచ్చేసాయి. ఎక్కండి బాబు, ఎక్కండి ఎక్కండి.
పోనీరా.
బాబు కామయ్య బాబు, ఏటి బాబు పని చాలా తొందరగా అయిపోయినట్టుందేటి బాబు?
ఇంకా సేపు ఉంటే మన పని అయిపోద్ది, నువ్వు పోనీరా.
పోతాంలే బాబు, పోక ఆగుతావా? గోవిందా గోవిందా.
ఏ ఇటు నేను ఆడతాను. ఏ రాజీ, నువ్వే ఒకటే.
కాదే, నువ్వే
ఏ, ఇప్పుడు నువ్వే.
అరుణా,
హే శివాని, రారా.
రామ్మా శివాని, ఎన్నాళ్ళైందో నిన్ను చూసి. బావున్నావా?
బావున్నా.
ఏంటి సడన్ గా మా ఊరొచ్చావు?
పల్లెటూళ్ళ మీద రీసెర్చ్ చేస్తున్నాను ఆంటీ. మారుమూల పల్లెటూరు అయితే బాగుంటుందని మీ ఊరు సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడికి వస్తే అరుణ కూడా హెల్ప్ గా ఉంటుందని.
షూర్ షూర్, నీకేం కావాలో చెప్పవే.
అలా ఒకసారి బయటికెళ్ళి పొలాలు పంటలు చూసొద్దాం.
ఓకే, ముందు మా పొలం దగ్గరికే వెళదాం.